అరెరే, మా గణపతయ్యని చూడండి, ఈ దీపపు కాంతులలో ఎంత చక్కగా వెలిగిపోతున్నాడో. ఇంతకీ గణపతయ్య అంటే మీనింగ్ ఏంటో తెలుసా? గణపతి అనే పదం రెండు భాగాలుగా ఉంటుంది. గణం అంటే సమూహం, ప్రజలకైనా దేవతల వర్గానికైనా. పతి అంటే అధిపతి, నాయకుడు అంటే లీడర్ అన్నమాట. గణపతి అంటే సమస్త గణాల అధిపతి, ప్రజల నాయకుడు, దేవతలకి ముందువాడు అని అర్థం. మనం భక్తులం ప్రేమగా ఆయనను గణపతయ్య అంటారు. ప్రేమతో పలికే పేరన్నమాట. మన ఇంట్లో పెద్ద మనిషిని అయ్యా అని ఎలా పిలుస్తామో, గణపతయ్య అంటే మన తోడుగా ఉండే మా పెద్ద దేవుడు అనే భావం. బుజ్జి గణపయ్య వీడియో చూశాక కూడా బుజ్జి లైక్ కొట్టడానికి ఇంత ఆలోచిస్తున్నారా? తప్పు కదా, కొట్టేయండి. Thank you for watching.